మోక్ష విద్య అంటే ఈ మోహాన్ని జయించడమే. ఈ మోహం ఈ ఒక స్త్రీ మాత్రమేనా? ఐశ్వర్యం, సంతానం, ఈ మోహంలోంచి పుట్టిందే సంతానం, అందులోంచి ఇంకా పుట్టింది మరి సంతానం, వాళ్ళ కోసం ధనం. ఇప్పుడు మోహంతో సంపాదించుకుని సరి ఈ సంసారం ఉంది, దానికోసం ధన సంపాదన, దానికోసం కీర్తి, దానికోసం పాపం చేయడం, దానికోసం పుణ్యం చేయడం. పుణ్యం చేస్తాడు పాపం, రెండు కూడా ఆ ఫలం కోసమే, క్షుద్రమైన ఫలం. ఎందుకు పనికిరాని ఫలితం కోసమే. పుణ్యం చేసేవాడు ఒకడు, వాడు మంచివాడు అంటాడు, వాడు పాపం చేసేవాడు చెడ్డవాడు అని మనం అంటాం. ఇద్దరు కావాల్సింది ఒకటే, ఇద్దరు మోహంలోనే ఉన్నారు,
Extension of moham అయిపోయింది మొత్తం, extension of moham.
ఇంకేమీ లేదు. కాబట్టి లోకానికి తల్లిదండ్రులు అని అనుకునేవాళ్ళు పార్వతీపరి ఇద్దరిని పెట్టి పూజ చేసుకుంటాం, బ్రహ్మ ఇద్దరు చేసుకుంటాం, లక్ష్మీ విష్ణు అంటాం. ఆ మోహాన్ని ఆరాధిస్తున్నాం మనం. పరమసత్యానికి దానికి వెళ్ళటం లేదు. మనం ఆరాధించే రూపకల్పన మోహమేది. ఆ రెండు పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు కలిసి ఒక శుద్ధ తేజస్సుని చూడండి ఎలా ఉంటుందో. అక్కడ ఇద్దరు ఉంటారు, ఆ స్త్రీ రూపం ఒకటి పురుష రూపం ఇద్దరు ఉంటాయి, ఉండవు అక్కడ. ఆ సత్యాన్ని తెలుసుకోవడమే లోపల భావించడమే తెలుసు.
Because we are the product of moham, we are only after moham.
Perpetuating మోహం, దాన్నే వృద్ధి చేస్తున్నాం.
<laughs> మోహనే
అందులోంచి పుట్టాం మనం, దాంట్లోంచి పుట్టాం, దానివల్లే పుట్టాం,
అది. This is made of the stuff moham.
దాంట్లోనే పుట్టాం, దాన్నే మనం ఇంకా పొడిగించుకుంటున్నాం. దానికి ఇది చాలు, దీనికి అంత కనుక్కోవాలి, నేను వదులుతాను, నేను ఇండిపెండెంట్ అవుతాను వాడు అనుకోవటం లేదు. అనపాటు ఏమిటి, మన పైన అదిగో గంధర్వులు ఉన్నారు, అప్సరసులు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు, సురులు ఉన్నారు, అసురులు ఉన్నారు, విద్యాధరులు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు. వృద్ధలోకాలు అలాగే, స్వర్గం కూడా అలాగే. స్వర్గంలో ఇంద్రుడేమో అహల్యత కోసం కింద పడడం, వాడు పతనం అంటే ఈ మోహానికి ఎవడు అతీతంగా లేడు. ఎవడును పుణ్యం చేసి ఆ పదవి వెళ్ళిన వాడే కదా ఇంద్రుడు అంటే, వాడికి కూడా ఆ మోహం ఏమిటి, అదిగో అదే కలిపి చంపుతోంది ఈ లోకాన్ని. లోకాన్ని సర్వ విధాలా పీడిస్తుంది ఆ మోహం ఒకటి. అదొకటి పెద్ద రోగం. ఆ రోగం తగ్గిపోవాలి, జీవుడు బయట. ఏముంది ఇందులో, ఏముంది, ఏమిటి ఆకాశం, ఎందుకు ఈ ప్రపంచం, ఈ ధనం ఏంటి, సంతానం ఏంటి, వాళ్ళని చూసి మోహం ఏంటి, వాళ్ళు పుట్టగానే జన్మ తరించింది అనుకోవడం, పుట్టకపోతే ఏడవడం, ఏమిటి ఇదంతా, ఎందుకెంత భయంకరమైనటువంటి మోహంలో అజ్ఞానంలో పడతారు మనుషులు. దాని బలం పెరిగిపోతుంది. అడవి చూడండి, ఇన్ని క్రూర జంతువులు ఉన్నా అడవి పెరుగుతూనే ఉంది. క్రూర జంతువులు అన్నీ కూడా కలిసి అడవిలో దాన్ని ఏమీ హాని చేయలేకపోతుంది. అన్ని క్రూర జంతువులకి మించిపోయిన బలం అడవికి ఉంది. అరణ్యాన్ని పెరిగిపోతుంది. మోహం అలాంటి అరణ్యం అంటే ఏమిటి? క్రూర జంతువులు అంటే ఏంటి? మన పాండిత్యం, మన తెలివి, శాస్త్రాలు, విజ్ఞానాలు, క్రతువులు, స్వాహాకారం, వీళ్ళందరూ ముక్కు మూసేయడం దాంట్లోనే ఉన్నారు మొత్తం. అందులో బయట రావటం లేవడు. వాళ్ళ సంగతి వాళ్ళకి తెలియదు, చూస్తే తెలుసు.
అంతనే ఏడుస్తున్నారు, బయటకు రాలేరు వాళ్ళు. ఆ దానికోసం ఈ పదవుల కోసం కోట్లు 30,000 కోట్లు దాచుకునేవాడు ఒకడు, 1,00,000 కోట్లు దాచుకునేవాడు ఇంకొకడు. ఎలా ఉన్నారు చూడండి, ఎలా ఉన్నారు ఈ దేశం, ఏం బతుకుతున్నారు వీళ్ళు, మనుషులా వీళ్ళు? కొంచెం ఇంత వివేకం ఉందా వీళ్ళకి? ఏమీ లేదు. ఏం చేసుకుంటారు? ఈ దేశంలో 120 కోట్లు జనాభా ఉన్న దాంట్లో 30 కోట్ల మందికి కడుపు నిండా ఆహారం సరిగా లేదు. కూలి పని చేసుకుని ఓ పూట తిని ఓ పూట తిన, కూలి పని చేయకపోతే మా దగ్గర 25 ఏళ్ళు పనిచేసిన వాళ్ళు ఓల్డ్ ఏజ్ వచ్చేసిన అడవలేకుండా కుంటుతూ కుంటుతున్నాడు. ఏ వాడికి పెన్షన్ ఉందా? అలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది అన్నం లేకుండా పని చేయలేక పని చేసి బతుకున్న వాళ్ళు పనిచేసి వృద్ధాప్యంలో పడిపోయి ఆ కొడుకు కోడలు మనవలు వాళ్ళు పోషించి పోషించగా ఓ పూట పెట్టి ఓ పూట పెట్టగా వాడికి ప్రైమ్ మినిస్టర్కి ప్రెసిడెంట్కి నాకు మీకు ఏమిటి తేడా? అంత ఒకటి కాదా? అదే శరీరం, అదే ఇంద్రియాలు, అదే ఆకలి, అదే మృత్యువు. అయినా ఇంత అజ్ఞానం. నాగరిక ప్రపంచం, కాన్స్టిట్యూషన్, వాళ్ళకాడు, దాని పెద్ద హైకోర్టు, సుప్రీంకోర్టులు, లాయర్లు, ఇదంతా ఉంటే కూడా అరణ్యం పెరిగింది. నేను చెప్పాను, జంతువులు ఉన్న అరణ్యం పెరిగిపోయింది.
ఇవన్నీ డీటెయిల్స్ అండి.
ఈ దేశానికి జ్ఞానభిక్ష ఈశ్వరుడు ఇవ్వాలి ఎప్పుడో. ఆయన దయగలిగితే ఒక్క మాట చీకటి ఇలా పోతుంది, వెలుగు అప్ కనిపిస్తుంది. భయంకర అర్ధరాత్రి సమయంలో చెట్టు దెయ్యమో పుట్టో ఏమిటి దెయ్యమో జంతువు కూడా తెలియదు. ఊరుని వర్షం ఉంది, అర్ధ అమావాస్య చీకటి రాత్రి, ఒక్క మెరుపు మెరుస్తుంది, ఆ చెట్టు చెట్టు పుట్ట పుట్ట చక్కగా కనిపిస్తుంది. ఆ మెరుపు ఎంతసేపు ఉంటుంది? ఇంకా పని అంతే. ఒక మాట చూసినప్పటికీ ఇదేదో ఇది ఫలాలని తెలుసుకున్నప్పుడు చూసాం కదా ఒక క్షణం, అప్పుడు కళ్ళు మూసుకుని ఇక్కడ ఈ వస్తువు ఉందని తెలుసుకుంటాం. ఒక ఫ్లాష్, ఒక సెకండ్ ఆ ఈశ్వర అనుగ్రహం జీవకోటి మీద వచ్చిందనుకోండి. దానికోసం రాత్రి పగలు అదే కోరాలి, దానికోసమే చేయాలి. కాబట్టి అజ్ఞానం నశించడం అంటే జ్ఞానం కనపడ్డం అని అర్థం. అజ్ఞానం అనేది వస్తువు నల్లగా పొడిగా ఒకటి ఏం లేదు అక్కడ, జ్ఞానం లేకపోవడమే. అదే ఇలాంటివన్నీ బాగా.
Absence of light.